దేవునికి స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇప్పుడు వచ్చిన మా సహోదరులు సహోదరులకు వందనాలు. నేను ఎక్కువగా డబ్బు మీద మనసు పెట్టకపోవడం వల్ల డబ్బు నాకు దూరంగా, మనసుని రానివ్వను దగ్గరికి. అయితే ఒక మాట, ఈ మధ్య ఇండియాలో 8 లక్షల కోట్ల ఆస్తిపరులు కొడుకు ఎంత ప్రమాదంలో ఉన్నారో మీకు వైరల్ అయ్యింది చూసే ఉంటారు. ఏం తినలేరు, తాగలేరు, బతకలేరు. దైవదాసులు 20 ఏళ్ళగా, మొన్న నేను ఆన్లైన్ పేరుకి వెళ్ళినప్పుడు ప్రార్థనలో అది అడుగుపెట్టిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేశాడు. అయ్యగారు 20 ఏళ్ళు అయింది, నేను సాధించింది చేసింది శూన్యం అండి అంటే అలాగే ఎందుకు అనుకుంటారు, ఆధ్యాత్మికంగా మీరు ఎదిగారు, నేను కాదని నేను అనలేను, మిగతా అన్ని విషయాల్లో కూడా మార్చుకుంటే ఇంకా మంచిది అన్నారు. సంతోషించాను. అన్నిటికంటే నా భార్య చాలా మార్పు చెందింది, 5 నెలలుగా చాలా మార్పు. విలాప వాక్యాలు, ఎందుకంటే వాక్యాలు మనం చదవటం వినటం చేస్తున్నాం కానీ ఆచరించలేకపోతున్నాం అనే వేదన నాలో చాలా ఉంటుంది, మీ అందరికీ తెలుసును. వచ్చే సంవత్సరం అయ్యగారితో నేను చెప్పిన మాట, వచ్చే సంవత్సరం మేము ఇలా ఉండమండి, మీ ద్వారా మంచి సాక్ష్యం పొందామని కూడా చెప్పుకుంటామండి అంటే చాలా సంతోషించారు. అన్నిటికంటే జనవరి 1 కాకినాడ, అదే కాకినాడ అంటే పెద్దమ్మాయి మన పాస్టమ్మ గారు కన్నవారు ఊరు పెద్దమ్మాయిది, చిన్నమ్మాయిది మన సుశీల గారు అత్తింటి వారు ఊరు చిత్రాడ అంటారు. ఇక్కడ జనవరి 1 డిసెంబర్ 31 అక్కడ ఉన్నాక దేవుడిచ్చిన అదృష్టం ఏంటంటే, ఎప్పుడు నా భార్య నా వెంటే ఉంటాను వస్తాననేది సాయంత్రం షికారుకు, అలాగా మనవరాలు కూడా వస్తానంది. ఎందుకో నా భార్య రాలేదు, మనవరాలు రాలేదు, పంపలేదు నా చిన్న కూతురు. మమ్మీ లేనిదే నేను పంపను డాడీ అని. నేను బైబిల్ ఇచ్చి వాళ్ళకి ఒక వజ్రాలు గనిచ్చానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అది నిజమే కదా, బైబిలే. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ నాకు సామాన్యమైనది కాదండి. వెనక నుంచి కాకినాడలో అసలు ఇన్ని సంవత్సరాలుగా నేను వెనక నుంచి ఇద్దరు అబ్బాయిలు స్పీడ్గా వచ్చేసి బైక్ గుద్దేసి వెళ్ళిపోయారు. హెల్మెట్ బలవంతంగా మా చిన్నమ్మాయి ఇచ్చింది, మా డాడీకి అలవాటు హెల్మెట్ అని. స్పీడ్గా వచ్చి గుద్దేశారు. నా దగ్గర ఎక్కడున్న బ్యాగ్ ఉంటుంది కనుక ఆ బ్యాగ్ ఓ పక్క, నేను పక్క, నా ఫోన్ పక్క, బండో పక్క పడిపోయాను. హెల్మెట్ లేకపోతే ఆ రోజు తల ఇరిగిపోను. అంతేకాకుండా మరొకరైతే నడుమైనా ఇరిగిపోద్ది, ఏదో ఒకటి జరుగుతుంది. మరి ఏది జరగకుండా దేవుని కాపుదలతో మరి నేను ఈ పైన ఆయిల్ ఒకటి ఇందులో ఉంది ఈ మధ్య తెలుసుకున్న దాంట్లో, అది 2 నెలలు 3 నెలలు వాడుకుని జరిగింది.
Praise God.
చాలామంది నన్ను అంటుంటారు, నువ్వు పద్మరాజు అనే వ్యక్తి దగ్గర నుంచి వచ్చేసావు, 1000 కోట్లు ఉన్నాయి, ఆత్మీయంగా నువ్వు ఎదగడం అనుకుంటున్నావు కానీ డబ్బు సంపాదించడం తెలియట్లేదంటే, మీకు తెలుసు కదా, త్రినాథపురంలో ఉంది, దేవేంద్ర కోనలో ఉంది. అతని దగ్గర ఉంటే నీకు డబ్బు ఎలా సంపాదించాలా, ఎన్ని కోట్లు రావాలా నీకు వచ్చింది కదా అని అంటుంటారు. అన్న నేను దాన్ని పెంటతో పౌలు గారు అదే చెప్పారు కదా, దాన్ని తర్వాత చూసుకునే ఆలోచనలో ఈ రోజుకి ఉంటున్నాను కనుక దేవుడు అన్ని ఆశీర్వాదాలు మాకు ఇచ్చారు. మరి నా భార్యను కూడా ఇప్పుడు రమ్మన్నాను, మరి తను రాలేదు. అన్నిటికంటే విలువైంది చిన్నమ్మాయి నీరు పోసుకున్నప్పుడు ఇజ్రాయెల్ దేశం కోసం మన అయ్యగారు 20 ఏళ్ల పెట్టి, మరి మీరు ఎంతమంది ఎన్ని నేర్చుకున్నారో నాకు తెలియదు కానీ ఏ సేవకులు నేర్పించట్లేదు, మన సేవకులు నేర్పిస్తున్నారు. యూదుల గురించి, ఇజ్రాయెల్ గురించి, యెరూషలేం చరిత్ర గురించి నేను ఆయా సమయాల్లో నేర్చుకున్నవి మా పిల్లల పట్ల నేను బయట వాళ్ళు ఎలాగా మన మాట వింటారు వినకపోతారు, మన పిల్లలైనా మన మాట వినాలి కదా. నేర్పించింది మా చిన్నమ్మాయి నీళ్ళు పోసుకున్నప్పుడు చాలా నేర్పించాను. ఎంత చురుకుగా మనవరాలు ఉంటుందంటే హల్లెలూయా చెప్పడం, పాటలు పాడడం, ఒక 6 నెలల తర్వాత చేయాల్సిన పనులన్నీ ముందే చేయడం, రోజు పలకరింపులు అవన్నీ చూస్తున్నప్పుడు ఎంతో హృదయంలో ఆనందం, ఎంతో సంతోషం. భగవంతుడు దేవుడు అన్ని రకాల ఆశీర్వాదాలు మీ కంటికి కనిపిస్తూ నాకు ఇచ్చాడు, ఇవ్వలేదని నేను అన్నాను. ఇంకా మరి ఇప్పుడు దైవదాసులతో కూడా మాట్లాడారు కదా, క్షమించడం అనేది చాలా గొప్ప విషయం. అది నేను చేసి చెప్పాను అన్నప్పుడు మళ్ళీ దేవుడు మళ్ళీ మళ్ళీ నాతో మాట్లాడాడు. మొన్న దేవుని చిత్తం గురించి మత్తయి సువార్త, అపోస్తుల కార్యాలు ఎన్నో నేర్చుకున్నాం. అవి అవలంబించే విధంలో ఈ రోజు నుంచి అన్నిటికంటే నా భార్య నాకు అన్ని విషయాల్లో ఎంత సహకరిస్తుందంటే అంత సహకరిస్తుంది. మంచి విషయాలు అన్ని విషయాల్లో కూడా. ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి? మనసు పది పది విధాలుగా పరుగులు పెట్టినా దాన్ని బైబిల్ వాక్యంతో దేవుని దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్న విలాప వాక్యాల దగ్గర నాకు ఇష్టం యిర్మీయా గ్రంథం అంతా పడుకు తేలిపోయింది అంటాడు దావీదు కీర్తనలో. అంత అలాగ ఉంది కనుకే అంత గొప్ప వ్యక్తిగా ఆయన చరిత్రలో నిలబడ్డాడు కదండి. గొలియాతు దగ్గరికి వచ్చినప్పుడు దావీదు చంటి పిల్లడు, సౌలు కూడా గుర్తించలేడు. కాకపోతే తనకు తెలుసును, గమనించాడు ఆ గొలియాతుని, నేనేం చేయగలనని. కనుక మరి అటువంటి ఓర్పు నేర్పు ఇంకా భవిష్యత్తులో మాకు ఇవ్వాలని, ఇంకా ఆనందంగా అందరితో సంతోషంగా, ఇంకా అంటే ఇప్పుడు లేవని నేను అన్ను, కానీ ఇంతకన్నా అధికంగా సమాధానంతో మనుషులందరూ ఎదుట దేవుని ఎదుట సమాధానంతో ఉండాలని మరి ఈ అవకాశాలు ఇచ్చిన అయ్యగారికి వందనాలు. మా కుటుంబం కోసం మళ్ళా నా భార్య వచ్చి సాక్ష్యం చెప్పే విధంగా వచ్చే సంవత్సరం నా భార్య ఏ విధంగా సాక్ష్యం చెప్పాలో దానికి మీ అందరూ ప్రార్థిస్తారని.
పెద్దమ్మాయి పెద్దలుడు గారు కూడా ఎంతో ఎంతో అన్యోన్యంగా ఆ మనవలతో ఉన్నారు. ఎక్కువగా మా పెద్ద మనవడి గురించి బాధపడుతుంటాను. వాడు ఎక్కువగా ఆ చేతుల్లో పెరిగాడు కనుక చూస్తా 7 ఏళ్ళు వచ్చేసాయి అప్పుడాడికి. మరి కనుక మరి అంతరంగంలో 4 తరాలు చెప్పవచ్చు, చెప్పకూడదు, 4 తరాలు చూడాలని ఎన్ని సంవత్సరాలు పెట్టు ప్రార్థన చేస్తాను. యోబు గ్రంథంలో చదివి మోషే ఏమో 120 సంవత్సరాలు జీవించాడని అని చదివాం కదా. అలాగే సీనాయి పర్వతం 80 ఏళ్ళు దాటే ఎక్కాడంట మోషే. ఇలాంటివన్నీ చేస్తాను నేను ప్రార్థన. మరి బైబిల్ ఎక్కువ నేర్చుకోవడం వల్ల అంటే పైన ఉన్న వాటిని వెతుకుతూ ఇవన్నీ ఆశలు ఆశపడమన్నాడు దేవుడే. అవన్నీ గొప్ప గొప్ప విషయాలు. తర్వాత ఈలోగా ఆయన రాకడైతే వెళ్ళిపోవచ్చు, లేదు మొన్న జరిగిన యాక్సిడెంట్లో దేవుడు తీసుకెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకే సమస్య లేదు. కానీ అడగటం మాత్రం దైవికంగా ఉండాలనే ఆలోచనలో ఉంటాను. మరి మీరందరూ మా గురించి ప్రార్థిస్తారు, అయ్యగారు అమ్మగారు గురించి ప్రార్థిస్తారని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించగాక.
దేవునికి స్తోత్రం.